ముందుగా ఈ విశ్వానికే ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించినటువంటి పత్రిజీ దంపతులకు మరియు నాకు నిరంతరం జ్ఞానం ధ్యానం బోధిస్తున్నటువంటి తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక ఆత్మాభివందనములు. అలాగే జూమ్లో ఉన్న మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటి అంటే తేరా. తేరా తేరా అనే పదానికి మనం అర్థం తెలుసుకుందాం. ఏంటి అంటే ఈ తెర అనేది ఏదైనా ఒక వస్తువును దాచడానికి కానీ విడదీయడానికి కానీ ఉపయోగించే వస్త్రం. ఇంకా ఏంటి అంటే నాటకాలు, ప్రదర్శనలు, సినిమా హాళ్ళలో మొదలయ్యే ముందు కానీ ముగిసే ముందు కానీ వేయడానికి ఉపయోగించే సూచిక అన్నమాట ఇది. అంటే వెనకటికి నాటకాలప్పుడు వేసేవాళ్ళు కదా, ఇప్పటికి సినిమా థియేటర్లో ఫస్ట్ ఎప్పుడైతే సినిమా మొదలవుతుందో అప్పుడు తీస్తారు ఆ థియేటర్ తెరని, లాస్ట్కు మళ్ళీ వేస్తారనమాట. అలా ఉపయోగిస్తారన్నమాట. ఇంకా ఈ తెర అనేది ఏంటి అంటే అవసరమైనప్పుడు చూయించడానికి ఉపయోగిస్తారు, దీన్ని దాచడానికి కూడా ఉపయోగిస్తున్నారనమాట. ఇంకా మన హిందూ సాంప్రదాయంలో ఏంటి, పెళ్ళిళ్ళప్పుడు అబ్బాయికి అమ్మాయికి మధ్యలో జీలకర్ర బెల్ల పెట్టే టైంలో కూడా ఈ తెరని ఉపయోగిస్తారన్నమాట. ఇంకా ఏంటి అంటే విగ్రహాలయాల్లో అంటే గుడిలో ఆ విగ్రహానికి అలంకరణ చేసేటప్పుడు కానీ లేదంటే నైవేద్యం పెట్టేటప్పుడు కానీ ఈ తెర వేసి పెడతారనమాట. ఇక ఇప్పుడు ఏంటి మనకి ఈ సబ్జెక్ట్ అంటే దేహానికి ఆత్మకు మధ్య మనసు అనే తెర ఉంది. ఏంటి? దేహానికి ఆత్మకు మధ్య మనస్సు అనే తెర ఉంది. మరి దేహానికి ఆత్మకు మధ్య ఈ మనసు తెరలా ఎందుకు ఉంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏంటి అంటే మనిషిలో మూడు స్థాయిలు ఉంటాయి. ఏంటి? దేహము, మనసు, ఆత్మ. దేహము, మనసు, ఆత్మ. దేహం అంటే ఈ భౌతిక శరీరము. ఇక మనసు వచ్చేసి ఆలోచనలు, భావాలు, కోరికలు, వాసనలు ఇవన్నీ కూడా. ఇక ఆత్మ వచ్చేసి ఆ భగవంతుడు, శుద్ధ చైతన్యం. ఇంకా మనసులో కోరికలు, వాసనలు, అహంకారం కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య అంటే ఈ అర్షర్గ అర్షడ్ వర్గాలు ఇవన్నీ ఉండడం వల్ల మనసు మాలిన్యంలా ఏర్పడి మనకి తెరలా ఉండి ఆత్మజ్ఞానాన్ని మూసేస్తాయన్నమాట. ఇక మనసు మాలినం మలినంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే, మన మనసు మలినంగా ఉన్నప్పుడు ఏమవుతుంది? ఎన్నో పాపాలు చేస్తారు, తప్పుడు కోరికలు ఉంటాయి, ఇంకా తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటారనమాట. ఈ కామము, కో క్రోధము, లోభాలకు లోనవుతూ ఉంటారు. ఎప్పుడైతే మనసు మలినంగా ఉన్నప్పుడు మాటల్లో నిజాయితీ ఉండదు, చేతలలో నిజాయితీ ఉండదు, ఆలోచనలలో నిజాయితీ ఉండదు. ఇంకా ఏముంటుంది వీళ్ళకి? ఇతరులకు హాని చెయ్యాలి అనే మనస్తత్వం ఉంటుంది. ఇంకా ఏంటి అంటే ఈ భౌతిక ప్రపంచంలో మనం చూసే ప్రతిదీ, అంటే శబ్దం అనుకోండి, దృశ్యం అనుకోండి, అనుభవం అనుకోండి, కోరిక అనుకోండి, ఇవన్నీ కూడా మనసుపై ముద్రల్లా ఏర్పడతాయన్నమాట. ఈ ముద్రల్ని అంటే ఈ వాసనలనే మాలిన్యాలు అంటారు. ఈ వీటన్నిటిని కూడా మాలిన్యాలు అంటారు. మరి వాసనలు ఎలా ఏర్పడతాయి అంటే ఈ వాసనలు అనేది కోపము వల్ల, కామము వల్ల, భయము వల్ల, లోభము వల్ల, అహంకారం వల్ల ఏర్పడతాయి. వాటి గురించి మనం కొంచెం వివరించుకుందాం. ఏంటి కోపము? కోపం ఏంటి? కొందరికి ఎక్కువ కోపంగా ఉంటారు. ఎప్పుడు మనం అనుకుంటాం ఏంటి వీళ్ళు ఎప్పుడు కోపంగానే ఉంటారా, అసలు శాంతం అనేదే ఉండదా అన్నట్టు అనుకుంటుంటాం. వాళ్ళేంటి ఆ కోపంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడతారో వాళ్ళకు అస్సలు అర్థం కాదు. దానివల్ల ఏమవుతుంది? ఒక వాసన ఏర్పడుతుంది అనమాట. అలాగే కామము, కామము అంటే కోరిక. కోరిక కలిగినప్పుడు ఏమైతుంది? ఆ కోరిక తీర్చుకోవడం కోసం తప్పుడు పని చేస్తాడు. అంటే ఇప్పుడు శారీరక కోరికనే కలిగిందనుకోండి, వాడు ఇంకా ఆ కోరిక తీర్చుకోవాలంటే ఎవరినో ఒకరిని ఇచ్చేస్తాడు. దానివల్ల కూడా అదొక రకమైన వాసన ఏర్పడుతుంది. ఇక లోభము, లోభం అంటే ఏంటి? అందరికంటే నేనే ఎక్కువ సంపాదించాలి, నాకే అంత ఉండాలి అనే ఆశ, కోరిక, వీటి వల్ల అన్నమాట. ఇక భయం, భయం ఏంటి ఉంటుంది? మానవునికి ముఖ్యంగా ఉండే భయం ఏంటి? మరణ భయం. ఏది కొంచెం వచ్చినా ఈ శరీరానికి ఏమవుతుందో అనే భయం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక అహంకారం, ఈ అహంకారం ఏంటి అంటే ఇది అన్నిటికన్నా చాలా ప్రమాదకరమైనది. అంతే కదా. ఏంటి అహంకారం? బా నేనే, నేనే అన్న భావన వల్ల ఈ అహంకారం కలుగుతుంది. ఇవి అన్నీ కూడా జన్మ జన్మల నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఏర్పడుతూ ఉంటాయి. అది లక్షల్లో, వేలల్లో, లక్షల్లో మన మనసును కలుషితం చేస్తూ ఉంటాయన్నమాట. ఈ వాసనలన్నీ కలిసి ఏమైతే మనసును అద్దంలా కాకుండా ఒక పొగ మంచులాగా తయారు చేస్తాయన్నమాట. అన్నీ ఏర్పడడం వల్ల అవుతుంది, అన్నీ మూసుకుపోతాయి అన్నమాట. ఇదే ఆత్మకు దేహానికి మధ్య ఉన్న తెర అన్నమాట. మరి ఈ తెర ఉన్నప్పుడు మనిషి ఎందుకు పాపాలు చేస్తాడు అంటే, ఆ తెర ఉండడం వల్ల ఏం కనిపించదు కదా. అందు ఏంటి అంటే ఆత్మ నుంచి వచ్చే వెలుగు మన మనసు మలినంగా ఉండడం వల్ల అది సరిగ్గా ప్రతిబింబించదు. ఇంకా ఏంటి అంటే దీనివల్ల సత్యాన్ని చూడలేడు. ఎప్పుడైతే ఆ మనసు మూసుకొని ఉంటుంది, మూసేస్తుందో అప్పుడు సత్యాన్ని చూసుకోలేడు అనమాట. అంటే పాపం చేస్తే ఏ ఫలితం ఉంటుందో అనేది కూడా తెలియక అహంకారంతో ప్రవర్తిస్తాడు, దూకుడుగా ప్రవర్తిస్తుంటాడు. అంటే ఎవరు చూస్తలేరు అనేది వానికి ఒక ధైర్యం ఉంటుంది. దాంతో పాటు ఏం చేస్తాడు, కోరికలకు కూడా బానిస అవుతాడు. ఆ కోరికల వల్లనే నాకు ఆనందం కలుగుతుంది అనుకుంటాడు. కానీ ఆ కోరికలే అతనికి పాశాలవుతాయి. అంతే కదా. ఇప్పుడు ఒక కోరిక చెయ్యాలి, ఒక కోరిక తీర్చుకోవాలి అనుకున్నప్పుడు ఒక తప్పు పని చేస్తాడు. ఆ తప్పుడు పని ఎప్పుడో ఒకప్పుడు శిక్ష అనుభవించవలసి ఉంటుందన్నమాట. ఇక చెడు వాసనలు ఆలోచనల రూపంలో బయటపడుతుంటాయి. వాడికి ఏమైతే ఆలోచనలు ఉన్నాయో అవి, ఏదైతే వాసనలు ఉన్నాయో అవన్నీ ఆలోచనల రూపంలో బయటపడుతుంటాయి. అప్పుడు ఏమవుతుంది, మనసులో ఏదైతే ఉందో అది మాట రూపంగా, పనిగా, ప్రవర్తనగా బయటికి వస్తుంటుందన్నమాట. ఇక మనిషి మనసుకు మాలిన్యాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే దానికి మూడు రకాల మాలిన్యాలు మూ ఉన్నాయన్నమాట. అవి ఏంటివి అనేది తెలుసుకుందాం. మూడు అదేంటి అంటే పూర్వజన్మ వాసనలు, పూర్వజన్మ సంస్కారాలు. ఇది ఒకటి అన్నమాట. పూర్వజన్మ వాసనలు, పూర్వజన్మ సంస్కారాలు. మన మనసు ఒక పుస్తకం లాంటిదైతే మన ముందు జన్మలు అంటే మన గత జన్మలన్నీ పేజీలలాగా అనుకోవాలి. అంటే అన్నీ కూడా అందులోనే ఉంటాయన్నమాట. పూర్వజన్మల్లో కోపం, లోభం ఎక్కువగా ఉన్న, అహంకారం, కామం ఎక్కువగా ఉన్న, ఇంకా ఇలా ఏవైనా చేసిన అనుభవాలుంటే అవన్నీ కూడా వాసనలుగా, సంస్కారాలుగా నిలిచిపోతాయన్నమాట. అవన్నీ కూడా ఏమవుతాయి, ఈ జన్మలో మనకు ప్రత్యక్షం అవుతుంటాయి అన్నమాట. మనకి అర్థం కావడానికి ఉదాహరణ ఏంటి అంటే, చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లల్ని చూస్తే ఒక్కొక్కరు ఎప్పుడు కోపంగా, ఆవేశంగా, భయంగా రకరకాలుగా ప్రవర్తిస్తుంటారు. అసలు వాళ్ళ కోపం అనేది తెలియదు, ఆవేశం అనేది తెలియదు, ఎందుకు ప్రవర్తిస్తున్నారనేది కూడా మనకు తెలియదు. కారణం ఏంటి అంటే అవన్నీ కూడా పూర్వజన్మం నుంచి వచ్చినవే అన్నమాట. ఆ పూర్వజన్మ వాసనలే అవన్నీ కూడా. ఇక రెండవది ఏది అంటే, మనసు ఏది చూసిందో, ఏది విన్నదో, ఏది అనుభవించిందో వాటి ప్రభావం ఈ మనసు మీద పడుతుంది. చూడండి, మనం చెడు సాంగత్యాలు చేసింటాం. ఇప్పుడు ఒక తాగుబోతు దగ్గర ఉన్నామనుకోండి, అదే అలవాటు ఆరు నెలలు సహవాసం చేస్తే వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడు అని అంటారు కదా. అలా చెడు సాంగత్యాలు కానీ, ఇప్పుడు మనం సెల్లు అన్నీ ఏది లేకున్నా మనకు ఒక సెల్లు ముందలు ఉందనుకోండి, ఆ సెల్లు ముందులో పెట్టుకో ఓపెన్ చేసామనుకోండి, యూట్యూబ్లో ఎన్ని ఉంటాయి, మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. మంచివి చూస్తే ఏ ప్రాబ్లం లేదు, చెడు వీడియోలు చూసినామనుకోండి దానివల్ల మన మనసు మాలిన్యం అవుతుంది. ఇలా చెప్పుకుంటే పోతే ఎన్నో చెడు పుస్తకాలు కూడా ఉంటాయి కదా, అవి చదవడం వల్ల కూడా ఇవన్నీ కూడా మన మనసుపై ఒక ముద్రలా ఏర్పడతాయి. ఇది కూడా మనసు మాలిన్యానికి కారణమే అన్నమాట. ఇక మూడవది, ఈ మనసు నేనే అని భావిస్తే ఆ భావన వల్ల మనలో ఆరు వికృతాలు ఏర్పడతాయి. ఏంటివి ఆ వికృతాలు? అర్షట్ వర్గాలన్నమాట. ఈ అర్షట్ వర్గాలు ఏంటి? నేను అనే అహంకారం ఉన్నంత వరకు ఈ అర్షట్ వర్గాలు తగ్గవు. తెలుసు కదా అర్షట్ వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలన్నమాట. ఇక మనం పాపం చేయడం వల్ల కలిగే తక్షణ ఫలితం ఏమిటి అంటే మన మనస్సు మలినం చేసుకోవడమే. మనం ఎప్పుడైతే పాపం చేస్తామో అప్పుడు మన మనస్సు మలినం అవుతుంది. ఇదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. మూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ శ్లోకం అన్నమాట. ధూమేన వ్రియ ధూమేన వ్రియతే వాహిని యదోదర్శో మలో మలేచన యదోల్భేనావృతో గర్భ తథా తేన దమామృతం. దీనికి తాత్పర్యం, పొగచే అగ్ని కప్పబడినట్టు, దుమ్ముచే అద్దం కప్పబడినట్టు, గర్భమంది శిశువు మావిచే కప్పబడినట్టు మనిషి యొక్క జ్ఞానము కామముచే కప్పబడి ఉన్నది. దీన్ని మనం కొంచెం వివరంగా తెలుసుకుందాం. అగ్ని లోపల మండుతూ ఉన్నా కూడా పొగ కారణంగా మనకు అగ్ని స్పష్టంగా కనిపించదు, అంతే కదా. పొగ బాగా ఉన్నప్పుడు లోపల అగ్ని ఉన్నా మనకు కనిపించదు. అలాగే మనలో జ్ఞానం ఉన్నప్పటికీ కామం అనే మానసిక పొగ ఉండడం వల్ల అది కప్పివేయబడి ఉంటుందన్నమాట. ఇంకా ఏంటి, అద్దం ఎంత మెరిసే విధంగా ఉన్నా కూడా దుమ్ము పట్టి ఉంటే మన ప్రతిబింబము మనకు కనిపించదు అన్నమాట. అదేవిధంగా స్వచ్ఛమైన బుద్ధి ఉన్నప్పటికీ దానిపైన అంటే మనకు బుద్ధి పైన అహంకారము, కోరికలు, స్వార్థము అనే దుమ్ము ఉంటే మన జీవన దృక్పథం మసకబారుతుంది. మన బుద్ధి మనస్సు వల్ల కాలుష్యం అవుతుందన్నమాట. ఇంకా గర్భస్థ శిశువు మావిచే పూర్తిగా కప్పబడినట్టే మనిషి యొక్క నిజమైన దివ్య జ్ఞానము కూడా కామము చేత సంపూర్ణంగా మూయివేయబడింది. కామం బలంగా పెరిగితే జ్ఞానం పూర్తిగా కప్పబడుతుందన్నమాట. ఈ మూడు పై మూడు వాక్యాలు కూడా కామ తీవ్రతను సూచిస్తున్నాయి, అంతే కదా. కొంతమందికి కోరికలు తక్కువగా ఉంటాయి, వీళ్ళకు జ్ఞానం తొందరగా వస్తుందన్నమాట. ఇంకా కొందరికి మధ్యస్థంలో మలినం ఉంటుంది, వీళ్ళు కూడా కొంచెం ప్రయత్నిస్తే తొలగించుకోగలుగుతారు ఆ మాలిన్యాన్ని. కొంతమందికి కామం పూర్తిగా కప్పేసుకొని ఉంటుంది, జ్ఞానం వెలుగు అనేది బయటికి రావడం చాలా చాలా కష్టం. చూస్తున్నాం కదా, వాళ్ళు చెప్పినా వినరు, వీళ్ళేంద్రే మాకు చెప్పేది, వీళ్ళు చెప్పేది ఇలాగే ఉంటుందిలే అన్నట్టు ఉంటారు. వీళ్ళంతా ఏంటి అంటే జ్ఞానం నాశనం చేయడంలో కామం కన్నా ప్రమాదకరమైనది ఇంకొకటి లేదు. ఈ జ్ఞానాన్ని నాశనం చేయడంలో కామం, ఈ కోరికలు ఉండడం వల్లే అన్ని నాశనం అవుతున్నాయి అన్నమాట. మనం కోరికలు గనక నియంత్రించకపోతే మనం ఏం చేయాలో తెలిసినా చర్యలో పెట్టలేము. మనం కోరికలు నియంత్రించుకుంటేనే మనం ఏం చేయాలనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనకు ధ్యానం తెలుసు, మనం కోరికలు కోరుకుంటా ఉంటే ధ్యానం తెలిసినా ఏమీ చెయ్యలేం. ధ్యానం చేస్తూ మన కోరికలను మనం నియంత్రించుకోవాలి, అంటే మన అదుపులో పెట్టుకోవాలన్నమాట. ఇంకా బుద్ధి ఉన్న నిర్ణయం తప్పుతుంది. మన జీవితాన్ని కామం నడిపిస్తే మనం దారి తప్పుతాం, అంతే కదా. కామమే మన జీవితాన్ని నడిపిస్తే మనం మనం ఆ దారిలో ఉండమన్నమాట. మనసుకు మాలిన్యాలు తొలగిపోతే ఎలా ఉంటుంది? మనసుకున్న మాలిన్యాలు తొలగిపోతే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అప్పుడు ఏమవుతుంది? మనం ఆత్మ వెలుగును స్పష్టంగా అనుభవించగలుగుతాం. ఇంకా తప్పుడు కోరికలు అనేవి పుట్టవు. ఇంకా ఇతరులకు హాని చెయ్యాలనే ఆలోచన కానీ భావన కానీ మనకు ఉండదు. తప్పుడు మాటలు కానీ, తప్పుడు పనులు కానీ, తప్పుడు ఆలోచనలు కానీ వాటికి అవిగా సహజంగా తగ్గిపోతాయి. మనం ఇప్పుడు ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాక మీరే అంటున్నారు కదా జూమ్లో, మేము ఏదైనా తప్పుగా మాట్లాడాలని వచ్చినా కూడా ఎంబడే మాకు అనుభవంలోకి వస్తుంది, ఈ మాట చెప్పింది కదా మేడం మాట్లాడవద్దు అనే విషయం మీకు అర్థమవుతుంది అలా అన్నమాట. ఎందుకంటే ఆత్మ స్వభావం పాపం కాదు. ఆత్మకు ఆత్మ యొక్క స్వభావం అనేది పాపం కాదు. పాపం చేసే శక్తి ఎవరికి ఉందంటే ఒక మనసుకు మాత్రమే ఉంది. పాపం చేసే శక్తి మనసుకు మాత్రమే ఉందన్నమాట. ఆత్మకు పాపం అనేది తెలియదు, అది కేవలం శుద్ధమైన వెలుగు మాత్రమే. మరి ఈ మనసు మాలిన్యం తగ్గాలంటే ఏమవసరం? ధ్యానం అవసరం. ఈ మనసు యొక్క మాలిన్యం తగ్గాలి అంటే మనకు ధ్యానం అవసరం. మరి ధ్యానం ఎందుకు ముఖ్యమైంది అని అంటే అది మనసును నెమ్మదిగా ప్రశాంతపరుస్తుంది. మన ఇది ఇది మనకు అనుభవమే కదా. ప్రశాంతమైన మనసు ఏమవుతుంది? ఆత్మాన్ని ప్రతిబింబింప చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది? ఈ తెర అనేది పలచబడుతుంది, చివరికి పూర్తిగా తొలగిపోతుంది అనమాట. అలా తొలగినప్పుడు ఏమవుతుంది? మనసు శుద్ధమై కోరికలు తగ్గిపోతాయి. ఎందుకంటే నిజమైన ఆనందం అంతర్ముఖంగా అంటే ఆత్మ నుంచే లభిస్తుంది. అప్పుడు ఏమవుతుంది? ఇంకా అహంకారం కూడా తగ్గిపోతుంది. నేనే అనే దానికి బదులుగా, అంటే అహంకారంతో నేనే నేనే అంటాం కదా, దానికి బదులుగా అప్పుడు ఏమంటాం? జగత్తంతా ఒకటే చైతన్యము, జగమంతా ఒకటే, అనే భావన మనకి కలుగుతుంది. ఇంకా దయ, శాంతి సహజ సిద్ధంగా మనకు ఏర్పడతాయి. పాపపు ఆలోచనలు కూడా రావు. అప్పుడు ఆత్మజ్ఞానం కలుగుతుంది. అప్పుడు ఏవైనా తప్పుడు పనులు చేయాలన్నా, ఇంకా ఏమైనా చెడు ఆలోచనలు వచ్చినా ఏమనిపిస్తుంది మనకే? అరే మనం తప్పు మాట్లాడుతున్నాం, ఈ తప్పుడు ఆలోచన మనం చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా మనకు కలుగుతాయన్నమాట. తెర లేకపోతే మనం పాపం చేయాలన్న ఆలోచన కూడా మనకు కలగదు. మరి ధ్యాన సాధన ద్వారా మలినాలు కరిగిపోవడం ఎలా కరిగిపోతాయంటే, ధ్యానం చేయడం వల్ల ఏమవుతుంది, మన పూర్వజన్మ వాసనలు కూడా కరుగుతాయి. ఏమవుతుంది ఏంటి అంటే, ఇప్పుడు ధ్యానాగ్ని దగ్ధ కర్మాణం అని మనకు మన గురువుగారు చెప్పారు. అంటే ధ్యానం చేయడం వల్ల జ్ఞానం ఉదయిస్తుంది. ఆ జ్ఞానం వల్ల మన కర్మలు దగ్ధమవుతాయి. ఇక సజ్జన సాంగత్యం. ఈ సజ్జన సాంగత్యం వల్ల మనం ఏంది, ఇప్పుడు రోజు జూమ్లో ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు, ఎలా ఉండాలి, ఎలా తినాలి, ప్రతిదీ ఈ సజ్జన సాంగత్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఇంకా సేవ. ఈ సేవ వల్ల ఏమవుతుంది అంటే మనలో అహంకారం తగ్గుతుంది. దీనికి మన గురువుగారు చెప్పారనమాట. ఈ ధ్యాన మహాచక్రం కోసం మనం బుక్కులు ఇచ్చారనమాట, అన్నదానం కోసం బుక్కులు. జూమ్లో చెప్తున్నారు సారు, మీరు వాళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా మీరు వెళ్ళి అడగండి. అడిగినప్పుడు మీలో అహంకారం తగ్గుతుంది. ఏంటి అంటే మనకేముంటుంది, అబ్బా వీళ్ళు ఇస్తారో లేదో, పోతే ఏమన్నా అంటారో ఏమో, మమ్మల్ని మనని ఏమన్నా అనుకుంటారో ఏమో, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి కదా. వాళ్ళు ఇచ్చినా సరే ఇవ్వకున్నా సరే వాళ్ళ చేతిలో ఒక పాంప్లెంట్ పెట్టి ఇది అని చెప్పి వచ్చేసేయండి అని చెప్తున్నాడు. దానివల్ల మనలో అహంకారం తగ్గుతుంది. ఇక సత్యంగా అంటే ఇవన్నీ ఎప్పుడైతే చేస్తామో మనం సత్యంగా జీవిస్తాం. సత్యంగా జీవించినప్పుడు మన మనసు నిర్మలంగా ఉంటుంది. మనం కనుక తీవ్రాతి తీవ్రంగా ధ్యాన సాధన చేస్తే ఈ తెర అనే మాలిన్యం పూర్తిగా తొలగినప్పుడు ఏమవుతుంది, ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఆ ఆత్మ సాక్షాత్కారం ఎప్పుడైతే కలుగుతుందో మనకు పూర్వజన్మ వాసనలు, కర్మలు ఇవన్నీ కూడా నశిస్తాయన్నమాట. అప్పుడు మనస్సు నీ అద్దంలా పూర్తిగా మెరుస్తూ ఉంటుంది. అంటే నిర్మలంగా స్వచ్ఛంగా ఉంటుంది. ఈ అహంకారం అనేది కూడా పూర్తిగా తగ్గుతుంది. ఇంకా కామము, క్రోధము ఇవన్నీ కూడా మనలో ఉన్న అర్షట్ వర్గాలన్నీ కూడా స్వయంగా నశిస్తాయి. అంటే పూర్తిగా నశించవు, అవి ఎప్పుడు అవసరమో అప్పుడు వాడుకోవచ్చు అనే విధంగా ఉంటాయన్నమాట. ఇక దీని గురించి, ఈ తెర గురించి ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఏంటి అంటే, ఒక రాజ్యంలో ఒక రాజు ఉంటాడనమాట. ఆ రాజుకు అపురూపమైన చిత్రం కావాలి, ఎవరైనా గీసే వాళ్ళు ఉంటే రండి, ఎంత అపురూపంగా ఉండాలంటే అంత ఇదిగా ఉండాలి, అలా గీసిన వాళ్లకు విలువైన బహుమతులు లభిస్తాయి, అలా గీయని వాళ్ళకి శిరచ్ఛేదన అని చెప్తాడు. అలా చెప్పినప్పుడు ఏమవుతుందంటే అందరూ భయపడతారు. అంతే కదా, శిరచ్ఛేదన అంటే ఎవరు ఎవరొస్తారు? కానీ ఒక ఇద్దరు యువకులు రావడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి మేము వేస్తాము అంటారు. సరే, అయితే వాళ్ళకు ఒక ఆరు మాసాల సమయం ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆరు మాసాలు కూడా వాళ్ళ ఫ్యామిలీలను వీళ్ళే, ఆ రాజు కుటుంబమే చూసుకుంటుందన్నమాట. వాళ్ళిద్దరికీ కావలసినవన్నీ అమర్చి ఒక ఆరు నెలల సమయం ఇవ్వడం జరుగుతుంది. ఆరు నెలల తర్వాత ఫస్ట్ ఒక అతని దగ్గరికి వెళ్తాడు. ఆయన అపురూపమైన చిత్రం చిత్రీకరిస్తాడు. అసలు ఆ చిత్రాన్ని చూసి ఆ చూడడానికి వచ్చిన రాజు, మంత్రులు, భటులు అందరూ కూడా అబ్బా ఎంత అద్భుతమైన చిత్రము, ఇతనికే ఫస్ట్ ప్రైజ్, ఫస్ట్ బహుమతి ఇవ్వాలి అని అనుకుంటారు. అయినా ఇంకొక అతను ఉన్నాడు కదా, అతన్ని కూడా చూడాలి కదా. అయితే వాళ్ళిద్దరి మధ్యలో ఒక తెర కట్టింటారనమాట. సరే అని ఆ తెర తీసేస్తారు. తీసేస్తే ఇప్పుడు ఇలా ఎదురెదురు ఉన్న గోడలు ఉంటాయి కదా, ఆ గోడకి అతనేసాడు, ఈ గోడ ఇంకో అతనిది. ఆ తెర ఎప్పుడైతే తీశాడో ఆ గోడ మీద ఉన్న చిత్రము ఈ గోడ మీద ప్రతిబింబించింది. అంటే అక్కడికంటే ఇక్కడ ఇంకా అద్భుతంగా కనిపించింది. అయితే ఇతను చేసింది ఏంటి అంటే దాన్ని నున్నగా ఒక అద్దంలా రాకేసిండు, మెరిసే విధంగా రుద్దిండు అనమాట. రుద్దడం వల్ల అతను గీసిన చిత్రం ఇక్కడ ప్రతిబింబించింది. మనం కూడా మన మనస్సు అనే తెరను రుద్ది రుద్ది అంటే మనలో ఉన్న మాలిన్యాలు, అర్షడ్ వర్గాలు, కామ క్రోధాలు ఇవన్నీ కూడా, అహంకార మమకారాలు అన్నీ తొలగించుకుంటే మన ఆత్మ వెలుగు బయటికి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you, thank you.